Visakha జిల్లా గాజువాక 79వ వార్డు అంగనంపూడి వేపచెట్టు జంక్షన్లో గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్, కార్పొరేటర్ రౌతు శ్రీనివాస్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం పేద బడుగు బలహీన వర్గాలకు ఆసరాగా నిలుస్తుందని అన్నారు. అలాగే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే వెంటనే భార్యకు ఇచ్చేలా చేసిన చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేదల సేవలో మరి మొదటి రోజునే 1వ తారీఖునే పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందండి. ఈరోజు ఎన్ని కష్టాలున్నా రాష్ట్రంలో పేదవారికి వారికి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత పెన్షన్ 1వ తారీఖున ఇవ్వడంతో పాటు ఈరోజు GST benefits కూడా తేవడం జరిగింది. అలాగే రేపు 4వ తారీఖు నుంచి ఆటో డ్రైవర్ సేవలు అని చెప్పేసి వారు కూడా 15,000 రూపాయలు ఇవ్వడం ఇచ్చేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఇప్పటికే స్త్రీశక్తి మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. చాలామంది ఆడవారు చాలా సంతోషంగా ఉన్నటువంటి స్కీమ్ అది. అలాగే DSC కూడా సకాలంలో పూర్తి చేసుకోగలిగాం. ఇవన్నీ కూడా అటు సంక్షేమాన్ని, ఇటు అభివృద్ధిని, అటు సంపద సృష్టిని మరి మూడు సంపాల్లో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఈరోజు ఈ రాష్ట్రంలో అనుభవం ఉన్నటువంటి నాయకత్వం ఉంది కనుక ఇవన్నీ సాధ్యపడుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు 79 మరియు 85 వార్డులు సంబంధించి గౌరవ మన గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి మన ఏదైతే గౌరవ మన నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వారిలో ఏ దృక్పథంతో అయితే పెన్షన్లో ప్రతి నెల 1వ తారీఖు కంపల్సరీ ఇవ్వాలని చెప్పేసి ఆయన చెప్పారో దాన్ని తూచ తప్పకుండా మరి ఎన్డీఏ ప్రభుత్వం కూటమి మరి ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ఈరోజు మా వార్డులో పాల్గొనడం చాలా సంతోషం. అలాగే మరి గౌరవ పల్లా గారు పాల్గొని మరి మన వార్డు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.